అందరికీ నమస్కారం అండి. మేము నరసన్నపేట మా ఆఖరి ఆడపడుచు హైమ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట అండి. రెండు రోజులు అన్నీ తిరిగి చుట్టుపక్కల టెంపుల్స్ అన్నీ కూడా చూసాము. అలానే నాకు గోల్డ్ షాపింగ్ పని ఉన్నది. ఆ షాపింగ్ పని అన్నీ చూసుకుని ఈరోజు రిటర్న్ వైజాగ్కి ప్రయాణం అవుతున్నాం అనమాట అండి. అంటే నరసన్నపేట నుంచి వైజాగ్కి ఒక two two and half hours journey ఉంటుందన్నమాట. మేము భీమవరం నుంచి కారే వేసుకు వెళ్ళాం కాబట్టి వైజాగ్ నుంచి కూడా నరసన్నపేటకి కారే వేసుకెళ్ళాము. ఈరోజు రిటర్న్ వైజాగ్కి వచ్చేస్తున్నాం అనమాట అండి. వైజాగ్లో మా చిన్నమ్మాయి కూడా ఉంటుంది, మీకు తెలుసు కదండి. అలానే రెండు మూడు ఇద్దరు ఆడపడుచులు కూడా వైజాగ్లోనే ఉంటారు. ఫ్యామిలీ అందరికీ తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం అని చెప్పి మళ్ళీ చెప్తున్నాను అనమాట. సరే, ఈరోజు మళ్ళీ రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి షన్నుతో వన్ డే అంతా కూడా స్పెండ్ చేసి తర్వాత ఇక భీమవరానికి రిటర్న్ అవుదామని అనుకుంటున్నాం అనమాట అండి. ఉదయమే మా హైమ వాళ్ళ ఇంట్లో నేను ఉన్నన్ని రోజులు దీపం నేనే పెట్టానండి. నాకు చాలా ఇష్టం అనమాట అండి. పూజ గదిని శుభ్రం చేసి అన్నీ సర్ది దీపం పెట్టడం, పూల అలంకారం చేయటం ఇవన్నీ కూడా నేను చాలా ఇష్టంగా చేస్తూ ఉంటాను. మా ఏ ఆడపడుచు ఇంటికి వెళ్ళినా సరే పూజ, పూల డెకరేషను, ఫోటోలకి బొట్లు పెట్టడం ఇటువంటివన్నీ కూడా ఒక పూట పెట్టుకుంటాను అనమాట పనులన్నీను.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నాయనా తండ్రి శివయ్య వెంకన్న స్వామి మహాలక్ష్మీదేవి. ఓకే, ఇదిగోండి ఈశాన్యం ఈశాన్యం దీపం. ఇదిగోండి, ఇగో రాగి దోశలు. అదేంటి సేమియానా?
తర్వాత బెల్లం, అది రైస్ పాయసం,
రిచ్ రైస్ పాయసం చేస్తుంది.
బెల్లం పాయసం
రాగి దోశలు, ఇగో రాగి దోశల పిండి బ్యాటర్ ఇది. మినప్పప్పు రాగి పిండి అంతే, రెండే, ఇంకేమేయదు రైస్ కానీ ఏమి.
అంతే. మా మా ఏది
ఇయ్యా మాస్టర్ కోసం. మా అమ్మ జట్టు స్పీడ్లో చేసేస్తుంది పనులు, వంటలు అన్నీ. ఏంటిది వేసుకో.
మీకండి ఈవేళ రాగి దోశలు వేసింది హైమ. మా ఆడపడుచులు ఇళ్ళకి వస్తే వరలక్ష్మి వ్రతం ముందు ఓ పని పెట్టుకుంటానండి. కలశానికి కూడా చీర కట్టేసేసి వెళ్తాను అనమాట. ఇది హైమ కలసం బింది బింది అనమాట. వాళ్ళ అత్తయ్య గారి గిఫ్ట్ ఇది. ఇదివరకేమో ఇట్లా ఇలా వేసేస్తుంది, ఇలా గౌను లాంటివి ఇట్లా వేసేది అనమాట కలశానికి. ఇది కూడా బాగుంటుందండి, అంటే గౌన్ లాగా ఉంటుంది అనమాట. ఇవి వేసి కలసం ఇక్కడ కలసం పెట్టి ఈ గౌన్ వేస్తుంది అనమాట. అలాగేసేది. ఇప్పుడేమో చీర కట్టమంది అమ్మవారికి. ఈ జాకెట్ ముక్క బాగున్నది అని చెప్పి తీసాను అనమాట. అమ్మవారికి కుచ్చు పోసేసి పిన్ మిషన్ పిన్లు వేసేసి డెకరేట్ చేసేసి ఇస్తాను. తను జాగ్రత్త చేసుకుని ఉంచుకుంటుంది అనమాట. దీనికి బార్డర్ అది ఉన్నది, ఇదిగోండి బార్డర్ ఉంటే బాగుంటుంది కదా, అందుకని ఇది కడదాం ఎర్రంది అనుకుంటున్నాను. బ్లౌజ్ పీస్ని రెండు మడతలు వేసాను. వేసి సన్నగా ఇట్లా కుచ్చుళ్ళు పెట్టుకుంటూ వెళ్ళటమే. మనకి ఎంత పొడవు కావాలన్నది ఇందులో చూసుకుంటే సరిపోతుంది. జాకెట్ మొక్క మొత్తం అంటే ఎక్కువ పొడవు అయిపోతుంది కదా, అందుకని సగానికి ఫోల్డ్ వేసాను. రెండు మడతలు కదా, అడుగుది కూడా లాగుతున్నాను అనమాట. వచ్చేస్తుంది ఇలా చాలు. ఇక్కడికి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ఒకటి ఏదన్నా వేసేసుకోవచ్చు. రబ్బర్ బ్యాండ్ ఇచ్చే సూదిదార్ మామూలు ఇయ్యి, డబ్బులకి వేస్తామే అవి, డబ్బులకి వేస్తాను చూడు అవి. ఇక్కడికి ఓ రబ్బర్ బ్యాండ్ వేసేస్తున్నాను. సూత్తో కుట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు కలసం పెట్టేటప్పుడు ఇలా పెట్టి ఇది పెట్టి జస్ట్ ఇట్లా వేసేసుకుని దీని మీద అమ్మవారి ఫేస్ అది ఉంటుంది తనకి, దాని మీద వేసేసుకోవటమే అనమాట. వెండి ఫేస్ ఉంది హైమాకి. ఇదిగోండి కుచ్చులు వేసేసి ఇట్లా రబ్బర్ బ్యాండ్లు వేసేసాను. తర్వాత ఈ రెండు రబ్బర్ బ్యాండ్లు తీసేసుకుని తను ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేయొచ్చు అన్నమాట. ఇలా చేస్తే ఇదిగోండి మొత్తం ఉండ చుట్టేసేసి ఇలా పెట్టేసాను అంతే. తనకు కావాల్సినప్పుడు తీసుకుంటుంది అనమాట. అమ్మవారి ఫేస్ అది కూడా ఇలా ఒక సంచిలో పెట్టేసి ఉంచుద్ది. ఇదిగో అమ్మవారి ఫేస్ ఇది. ఇది ఎప్పుడుదో కదా ఏమా, చాలా ఏళ్ల క్రితం ఉంది అమ్మవారి ఫేస్. ఇదిగో అమ్మ ఉండంగా ఇట్లా సంచి, ఇలా ఈ సంచే
పెట్టేవారు ఆవిడే ఆవిడే కుట్టారు.
అత్తయ్య గారు హైమా వాళ్ళ అత్తయ్య గారు ఇట్లా సంచులు కుట్టి అందులో జాగ్రత్త చేసేవాళ్ళు. ఇదిగో అమ్మవారికి సంబంధించినవి అనమాట. ఇది బంగారం పువ్వు, బంగారం రూపు, ఆమె సూత్రాలు అనమాట ఇవి. ఇవన్నీ ప్రత్యేకించి అమ్మవారికే ఉంటాయి.
కొంచెం ఆవిడ కాదే అమ్మవారు కొన్న
అమ్మవారికే ఆవిడి అంటే అమ్మవారి.
మనం అత్తయ్య గారి కాదు కాలేజీ అవి
హైమాకి వాళ్ళ అబ్బాయి గిఫ్ట్ డైమండ్ ముక్కు పుడక. తెలుస్తుందా డైమండ్?
పెట్టినాను.
అది అడిగి చేయించుకుంటారు ఫస్ట్.
దానికి ఏదంటే అది అయిపోతుంది.
రాగా ఉంది, తర్వాత ఏమో రాగా అట్లా ఉంది,
ఇదిగో రుచి రైస్ పాయసం.
రాగా ఇట్లా ఉంది, కాఫీ ఉంది.
ఏం లేదే, ఆ ఏం లేదు.
వీడియో షూట్ చేస్తున్నావా?
ఇదేంటి అమ్మవారికి చీర కుచ్చిపోసేసి జాకెట్ ముక్క ఉంచాను అనమాట హైమత్తకి. నువ్వేం చేస్తున్నామ్మా?
ఫ్యానేనా?
నేను ఇప్పుడు అన్నం తినికొచ్చా.
హైమత్త పొద్దున్నుంచి అయ్యో ఒకటి పెట్టేస్తుంది బాబు. ఇగో మామయ్యకేమో క్యారేజ్ రెడీ చేసింది. మాస్టర్ గారు సరంజామా, స్నాక్స్, బాటిలు.
అమ్మా రావే రావే రా ఒకసారి ఏది పెట్టింది కాదు.
నీకు ఇచ్చిన
ఇదిగో
నాకు
ఇదిగో మీకోటి నాకోటి కాదు, ఈ రెండు ఉన్నాయి కదా.
ఆవిడ బంగారు కుంకుమ భరణి అది బంగారు కుంకుమ రమ్య ఇచ్చింది.
ఇదిగో
ఇది
ఎలా చూడండి బుజ్జి. ఇదిగో మీ అయితే మీకు ఒకటి ఇవ్వయ్యమా, ఆయనకోటి ఇయ్యి.
శివుడు ఇచ్చినట్టే నీకు
శివుడు.
శివయ్య
ఇదిగో బుజ్జి బుజ్జి శివలింగాలు ఎంత ముద్దుగా ఉన్నాయో, చాలా బాగున్నది.
చాలా బాగుంది.
దాన్ని
ఆయమ చీర తీస్తాను నాన్న అన్నది. చీర వద్దులేమ్మా నాన్న, ఇగో రెండు శివలింగాలు నచ్చి తీసుకున్నాను అనమాట. అమ్మ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు, సుఖంగా సంతోషంగా ఉండు పిల్ల పాపలతోటి.
చాలా
అలాగే ఒడియాలు
ఓ ఒడియాల పేలాల అప్పడాలు, నువ్వుల అప్పడాలు అవి ఫేమస్ అనమాట నరసన్నపేటలో. తెప్పిస్తానని అంది. వద్దమ్మా అవి ఉన్నాయిలే వద్దులే అని అన్న.
ఆ చీపురు చీపురు వద్దంటున్నావు.
ఈ మాత్రం వాళ్ళ అన్నయ్య కోసం ఏంటి సగ్గుబియ్యం వడియాలి ఇక్కడ ఫేమస్, తెప్పించింది అనమాట.
పెద్ద ఉంటాయి
వాళ్ళ అన్నయ్య కొంచెం మెత్తగా ఉండేవి తింటారు, అందుకని ఇవి తెప్పించింది.
చీపుర్లు వద్దంటున్నావు కదా మరి.
వద్దులే అమావాస్య కూడా కదా వద్దులే అమ్మ అలాంటివి.
సరే.
Okay bye bye.
Bye, జాగ్రత్తగా వెళ్ళండి.
అలాగే అలాగే అలాగే.
వెళ్ళగానే ఫోన్ చేయండి.
మా అమ్మని బాగా చూసుకో అమ్మా.
తర్వాత మళ్ళీ మా ఇంటికి వచ్చేయాలి నువ్వు.
అలాగే.
మళ్ళీ దారిలో తినటానికి చిన్నపిల్లల్లాగా పాయసం, ఏంటి కర్బూజాలు, మస్క్ మెలాన్ ముక్కలు హనీ వేసి ప్యాక్ చేసి ఇచ్చింది.
దారిలో మరి ఆకలేస్తుంది కదా. మస్క్ మెల్ మస్క్ మెల్ యాపిల్ యాపిల్స్ ఏమన్నా రెండు ఉన్నాయా?
ఉన్నాయిగా వద్దు.
ఉన్నాయా?
ఎన్ని రోజులున్నా ఐమాకి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారంట.
మరి అవును, ఇలా ఏ నిన్నంతా బంగారు షాపు, మొన్నంతా నిన్నంతా అక్కడికి. అసలు ఇంట్లో ప్రశాంతంగా ఒక నిమిషం మాట్లాడుకున్నది లేదు.
మీగో మీ ఐమా గారికి చూసావా, మూడు రోజులు ఉన్నాను.
మూడు రోజులు మా ఇంట్లో లేరు కదా.
ఈసారి వచ్చి ఇంట్లోనే ఉంటాను, ఉంచుతావా ఇంట్లోనే?
ఎందుకు కొంచెం బోర్డు అలా
పెట్టి చంపేస్తుంది.
ఎవరన్నా తిట్టి చంపేస్తారంట, మా అయ్యమ్మ పెట్టి చంపేస్తుంది.
అలా కాదు, మా అన్నదమ్ములు ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఖాళీగా ఉండాలి వీళ్ళు, అంతే కదా.
వస్తా వస్తా.
నువ్వు ఎప్పుడు అదే కబుర్లు చెప్తావు.
అలాగే అంటారు ఆరు.
మీ వదిన గారేమో ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ ఖాళీ లేదు.
అవునులే, మరి ఏం చేస్తాం, అందుకనే మరి ఏం చేస్తాం మరి.
ఉమ్?
నేను చూసుకుని చెప్తాను నీకు సెప్టెంబర్ సెప్టెంబర్ మాట్లాడుకుంటాను. మరి ఏంటో అందరూ వస్తే మరి
సరదాగా అక్కడికి వస్తారు పిలిచి ఎవరిని పిలవకపోయినా మనం మనం సరిపోతాం.
రమేష్ వస్తారా?
పిలుద్దాం వాళ్ళని కూడా.
వాళ్ళ మీద ఎత్తుకోండి.
వద్దంటే క్లారిటీ చూడాలి.
అమ్మ తీసుకోండి.
ఈమె కట్టుకున్న దాకా ఆమె తీసుకుంది బుద్ధి లక్ష్మి ఆవిడ.
అట్లా తీసుకోండి.
సర్లే అక్కడ తీస్తాను.
మీరు వద్దన్నారు
వద్దు వద్దమ్మా, ఉన్నాయమ్మా. నేను అవి తీస్తానులే. ఆ బార్డర్ ఇయ్యి నీకు రిచ్గానే ఉంటాయి క్లాస్గా. సరేనా?
తెప్పిస్తూ
వస్తాను. మా ఏమని బాగా చూసు అమ్మ.
బాగానే చూసుకుంటాం.
వెళ్ళరా
జాగ్రత్త, ఆరోగ్యం. ఏవి తినవు, వద్దు అది వద్దు ఇది వద్దు అంటే.
అమ్మా. ఆయమ్మ
ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాం.
ఓకే.
బాయ్ అమ్మా. అలా చూస్తా ఉంది ఇంకా.
ఈవినింగ్ వరకు ఉంటాం.
బాగుంది రోడ్డు అంతా ఖాళీగా ఉంది. ఎందుకని పొద్దున్న వల్ల ఏంటంటే
పొద్దున్న ఆరు ఆరు గంటల పదింటి వరకు రీచ్ అయిపోతాయి కదా.
ఎలా ఉంటే
ఈ టైంలో బయలుదేరి ఏమి ఉండవు.
ఆహా చూడండి ఎంత హాయిగా ఉందో రోడ్డు. శ్రీకాకుళం సిక్స్ కిలోమీటర్స్ అంట.
లేదు ఉంటానంటే భీమవరం వచ్చేవారు.
విశాఖపట్నం అయితే one not one nought six అంట ఎక్కడికి.
అన్నయ్య గారు డ్రైవింగ్ ఇచ్చుకున్నారు. ప్రేమబాబు వెనకాల రెస్ట్ మోడ్, ఫోన్ మాట్లాడు
అంటే ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. ఓకే.
ఫోన్ మాట్లాడుకుంటున్నాడు వెనక.
వస్తాను.
కొత్త భావాలు.